రాష్ట్రంలో అమలు చేసే ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు తన నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రత్యేక మేనిఫెస్టో రూపొందిస్తున్నట్లు భీమిలి తెలుగుదేశం అభ్యర్థి గంటా శ్రీనివాసరావు తెలిపారు. నియోజకవర్గ మేనిఫెస్టో ప్రకారం అభివృద్ధి చేస్తానని వివరించారు. గ్రామాలు పట్టణాలు అనే తేడా లేకుండా అందరూ జగన్ పాలనపై విసిగిపోయారని, భీమిలి నియోజకవర్గంలో అయితే ఇది మరీ స్పష్టంగా కనిపిస్తోందని అన్నారు. గ్రామాలకు గ్రామాలు వైకాపా నుంచి తెలుగుదేశంలో చేరుతున్నాయని వివరించారు. భీమిలిలో భారీ మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్న గంటా శ్రీనివాసరావుతో ETV ప్రతినిధి ముఖాముఖి.
రాష్ట్రంలో అందరి దృష్టి ఆకర్షిస్తోంది భీమిలి నియోజకవర్గం. ఒక మాజీ మంత్రికి, అలాగే ఆ నియోజకవర్గం నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించి మళ్ళీ ఇప్పుడు ఆ నియోజకవర్గం నుండి బరిలో ఉన్న గంటా శ్రీనివాసరావు, అంటే రెండు పార్టీల కంటే కూడాను వీరిద్దరి మధ్య జరుగుతున్న పోరు చాలా ఆసక్తికరంగా మారింది. దీనికి సంబంధించి గంటా శ్రీనివాసరావు అంటే రాష్ట్రంలో మంత్రిగా, అలాగే ఎంపీగా, ఎమ్మెల్యేగా పలు మార్లు ప్రజాప్రతినిధిగా ప్రాతినిధ్యం వహించిన గంటా శ్రీనివాసరావు మళ్లీ బరిలో ఉన్నారు. ఆయనకు సంబంధించి ఈ ఈ నియోజకవర్గానికి సంబంధించిన అనుబంధం, అలాగే నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు, వీటన్నిటిని మనం ఆయనతో అడిగి తెలుసుకుందాం. శ్రీనివాసరావు గారు, మీ ప్రచారం అసలు ప్రచారంలో అలాగే ఒక విజయయాత్రలాగా ఉంది, దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
Thank you. నిజంగా మీరు చెప్పినట్టుగా నాకు కూడా గ్రామాల్లోకి వెళ్ళి ఎలక్షన్ టైంలో ఓట్లు అడుగుతుంటే ఇది నాకు ఆరో ఎలక్షన్, ఎప్పుడు కూడా లేని ఒక కొత్త రకమైన స్పందన. మీరు అన్నట్టు ఎగ్జాక్ట్గా ఎలక్షన్లో ఓట్ల కోసం వెళ్ళట్లేదు. నాకైతే ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఊర్లో విజయోత్సవానికి వెళ్తే ఎంత ఉత్సాహంగా ఉంటారో అంత ఉత్సాహంగా కనిపిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఇక్కడ ప్రజలు ఆదరించిన తీరు, ఆ రోజు ఇచ్చిన మెజార్టీ నాకు ఎప్పుడు కూడా మైండ్లో గుర్తుంటది. అందుకే ఈసారి కూడా మళ్ళీ అటువంటి మెజార్టీ కాకుండా ఇంకా ఎక్కువ మెజార్టీ రావాలనే ఉద్దేశంతో మేము టార్గెట్ గా తిరుగుతా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మాండమైన స్పందన వస్తా ఉంది. మా నాయకులు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీలో ప్రముఖంగా పాత్ర పోషించిన నాయకులే. మొత్తం అందరూ కూడా ఒక్కొక్కరు పంచాయతీలను శాసించే వ్యక్తులు. అటువంటి వ్యక్తులందరూ కూడా ఈ రోజు మా పార్టీ పట్ల, మా పట్ల, ముఖ్యంగా అవతల ఎవరైతే వ్యక్తులు ఆ వ్యక్తి పట్ల ఉన్న వ్యతిరేకతతో ఈ రోజు పార్టీలో చేరారు. గ్రామాల గ్రామాలు ఈ రోజు పార్టీ కింద కన్వర్ట్ అవుతా ఉన్నాయి. రాష్ట్రం మొత్తం కూడా గుర్తించే విధంగా ఒక భారీ మెజార్టీ మేము గెలవబోతా ఉన్నాం.
ఇప్పుడు భీమిలి అనగానే ప్రకృతి అందాలకి, అలాగే ఒక చారిత్రక ప్రదేశాలు, అలాగే దేవాలయాలకి, వీటన్నిటికీ నిలయంగా ఉంది. దీనికి సంబంధించి అభివృద్ధి, గతంలో జరిగిన అభివృద్ధి ఎక్కడ ఆగిపోయింది అనుకుంటున్నారు, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
భీమిలి మీరు అన్నట్టుగా అది ఓటింగ్ పరంగానే స్టేట్ లో number one constituency, three lakh sixty thousand. అంతేకాదు ఒక పక్క అర్బన్ ఓటర్స్, మరో పక్క పూర్తి గ్రామీణ వాతావరణం. మాకు పది కార్పొరేషన్ వార్డ్స్ ఉన్నాయి, అలాగే మూడు మండలాలు ఉన్నాయి, పద్మనాభం, ఆనందపురం, భీమిలి, పూర్తి రూరల్ ఏరియాలు ఉన్నాయి. ఇవన్నీ మీరు చెప్పినట్టుగా గతంలో టూరిజానికి కానీ, ఐటీకి కానీ, రియల్ ఎస్టేట్కి కానీ, వీటన్నిటికంటే ప్రధానంగా రేపు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో వస్తా ఉంది. భోగాపురానికి విశాఖపట్నం నగరానికి మధ్యలో ఉన్న ఒక హ్యాపెనింగ్ ప్లేస్ ఇది. కొత్తగా మైగ్రేషన్ అంటూ ఆంధ్రప్రదేశ్కి వస్తే విశాఖపట్నం వస్తారు. విశాఖపట్నంకి వచ్చారంటే వాళ్ళు నైంటీ పర్సెంట్ భీమిలికి వస్తారు. అందుకే మీకు ఓటర్స్ కూడా లాస్ట్ ఎలక్షన్కి ఈ ఎలక్షన్కి అంత పెరిగారు, మూడు లక్షల అరవై వేలు అయ్యారు. కాబట్టి దీనికి ఒక విజన్తో చేసుకొని దానికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా, నేను మంత్రిగా ఉండగా రాష్ట్రంలో ఎప్పుడు ఏ కాన్స్టిట్యున్సీలో చేయనంత అభివృద్ధి ఆ రోజు చేసుకోగలిగాం. ఇంకా కొన్ని చేయాల్సిన ఇంకా మిగిలి ఉన్నాయి, పాండ్రంగి బ్రిడ్జ్ లాంటి ఇటువంటి కొన్ని ఇంకా మిగిలి ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి.
మళ్ళీ ఆ అవకాశం దేవుడు నాకు ఇస్తున్నాడు అనుకుంటున్నాం. భీమిలిని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేయాలన్నదే మా Lakshyam. దీంట్లో లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ ఒక పక్క పెడితే నేను లోకల్ మేనిఫెస్టో కూడా తయారు చేస్తా ఉన్నాం.
ఈ లోకల్ మేనిఫెస్టో ప్రాధాన్యత ఏంటి?
లోకల్ మేనిఫెస్టో అంటే జనరల్గా పార్టీ మేనిఫెస్టో ఒకటి ఉంటుంది, ఇప్పుడు స్టేట్ వైడ్ చేసే ప్రోగ్రామ్స్. ఇవి కాకుండా భీమిలికి సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి. ప్రత్యేకంగా పంచగ్రామాల సమస్య ఉంది, పాండ్రంగి బ్రిడ్జ్ ఉంది, లేకపోతే beach beach road to national highway connecting మొత్తం రేడియల్ రోడ్స్ వేసేసి రెండు కానీ కనెక్ట్ చేస్తే ఆ ప్రాంతం అంతా ఎక్స్పోజ్ అవుతుంది. అట్లాగే ఇప్పుడు జూట్ మిల్ సమస్య ఉంది. ఇట్లా కొన్ని స్థానికంగా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మేజర్ లాంగ్ పెండింగ్ ఇష్యూస్. కొంత ఇప్పుడు పంచగ్రామాలు ఉంది. యాక్చువల్లీ యాజ్ ఏ క్యాబినెట్ మినిస్టర్గా ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ వైజాగ్లో పెట్టించాం. ఫస్ట్ క్యాబినెట్లో దాని మీద తీర్మానం చేసాం. చంద్రబాబు నాయుడు గారు డిసిషన్ ఇచ్చారు. అన్నీ చేసి మొత్తం చివరి దాకా వచ్చి లాస్ట్లో మళ్ళీ అది న్యాయపరమైన చిక్కులు రావడంతో ఆగిపోయింది. ఈ ఐదేళ్లు దాని మీద ఎక్కడ ఒక్క అంగుళం కూడా ముందుకు కదల. అట్లాగే ఇక్కడ ఒక ఆరేడు గ్రామాలు ఈ ఇనాం ఇష్యూ ఉంది, ఆ అన్సర్వేడ్ విలేజెస్, అటువంటి గ్రామాలు కూడా మా కృష్ణాపురం ఎన్ని అయితే ఆ ఎన్నో ఏళ్ల సమస్య. అది కుటుంబాలు కాదు, గ్రామాల గ్రామాలు కనీసం పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా ఏదైనా శుభకార్యం చేసుకోవాలన్నా కూడా వాళ్ళ భూముల మీద వాళ్ళకి ఏం హక్కులు లేకుండా పోయినాయి. అటువంటి ఇష్యూస్ కూడా జిల్లా అధికారులందరూ పిలిపించి సర్వేలు చేయించి ఒక లెవెల్కి తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే మళ్ళీ అవి కూడా లాస్ట్లో చిన్న ఇట్లా ఆగిపోయాయి. ఇటువంటి అన్కంప్లీట్ వర్క్స్ అన్నీ కూడా ఒక ఫోకస్ పెట్టి చేసుకుంటే డెఫినెట్గా ఇది శాశ్వతంగా తెలుగుదేశం పార్టీని ఆదరించే కాన్స్టిట్యున్సీ, పార్టీ కంచుకోటలాంటి కాన్స్టిట్యున్సీ. మొన్న ఎలక్షన్లో కూడా మా క్యాండిడేట్ చనిపోయినాడు సబ్బంహరి, ఆయన గురించి చెప్పుకోకూడదు. ఎలక్షన్ దాంట్లో ఇన్వాల్వ్ కాలే ఆయన, ఎందుకంటే మనం గెలిచిపోతున్నాం అనే ఉద్దేశం చేయలే. అంత చేసినప్పుడు కూడా మొత్తం పార్టీ వేవ్ ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ కేవలం ఆరేడు వేల మెజార్టీతో గెలిచారు. కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ కంచుకోట. జనసేనకి ఇరవై ఐదు వేల ఓట్లు పచ్చికల సందీప్కి వచ్చాయి. ఈసారి జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేయడం, తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షణ, వైఎస్ఆర్ పార్టీ పట్ల వ్యతిరేకత, నా పట్ల ఆకర్షణ, ప్రత్యేకించి ఎంతమంది హేమహేమి లాంటి నాయకులు ఈరోజు పార్టీలో చేరిక, ఇవన్నీ చూసిన తర్వాత నాకైతే భారీ మెజార్టీతో మేము గెలవబోతాం.
ఇది గంటా శ్రీనివాసరావు మనోగతం. కెమెరామెన్ శ్రీ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV న్యూస్, విశాఖ జిల్లా.